శ్రీమాత్రే నమః. డిసెంబర్ 2న పోలిపాడ్యమి. ఈరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం డిసెంబర్ 2తో ముగియబోతోంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని అభిషేకించి పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక అమావాస్య మరుసటి రోజును పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. డిసెంబర్ 2వ తేదీన పోలిపాడ్యమి వచ్చింది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య. కార్తీక మాసం నిలిచిన మరుసటి రోజు పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపారాధన వెలిగించాలి. ఈ రోజున 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజులో చేసే పూజలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలిపాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి? 30 ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి? అలాగే అరటి డొప్పల దీపాలు ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏమిటో తెలుసుకుందాం. డిసెంబర్ 1వ తేదీన ఆదివారం నాడు ఉదయం 10 గంటలకు పాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ 2వ తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ 2వ తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా ఇంట్లో శివ పూజలు చేసుకోవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 9 గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా 30 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో పాడ్యమి రోజున 30 ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుణ్ణి పూజించినంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది.
ముఖ్యంగా ఆవు నేతితో దీపారాధన చేయాలి, లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి అందులో 30 ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించాలి. చివరిగా శివునికి హారతిచ్చి శివునికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా నదీ తీరానికి వెళ్ళి నదిలో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుందట. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని అనుగ్రహం కూడా సులువుగా లభించినట్టే. అయితే ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలి అంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డప్పును తీసుకుని ఆ అరటి డప్పును దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డప్పును పూలతో అలంకరించాలి. తర్వాత 3 లేదా 5 గొబ్బవత్తులను అంటే పువ్వొత్తులను తీసుకుని వాటిని ఆవు నెయ్యితో ముంచి ఆ ఒత్తులను అరటి డప్పులో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన దీపాన్ని పోలి దీపమని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత 3 సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు, కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన ప్రోక్షణ చేసుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వదిలేయాలి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం 12 గంటల లోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలు 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారట. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు, కుంకుమ, పూలు అలాగే రూపాయి నాణాలు వేసి అరటి డొప్పలు దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకుని ఆ నీటిని తలపైన చల్లుకోవాలి. దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పారపోయాలి.
ఈ విధంగా పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ 365 ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించడంతో పాటు శివుడి సంపూర్ణ అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే ఈ పోలిపాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుడిని దర్శించి నంది చెవులో మీ కోరికను చెప్పుకుంటే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో పాటు మీకున్న డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి నాడు ఖచ్చితంగా దీపాలను వదలాలి.